ఈనాడు పత్రికలో ఒక కథనం వచ్చింది. నగరి పర్యటనలో ముఖ్యమంత్రి Chandrababu చేసిన కామెంట్ అన్నట్టుగా దాన్ని ప్రచురించారు. ఆ వార్త ప్రకారంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో పట్టాదారు పాస్ పుస్తకాల మీద సీఎం ఫోటో వేసుకోవడానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది అన్నది సారాంశం. నిజంగా మొత్తం పట్టాదారు పాసు పుస్తకాల ప్రింటింగ్కే అంత ఖర్చు అయి ఉండదు. అయినా సీఎం ఆ మాట చెప్పేశారు. దాన్ని ఈనాడు ప్రధానంగా ప్రచురించేసింది. అధికార దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని అప్పనంగా వృధా చేసుంటే ఆ లెక్క అసలు మొత్తం ఎంతో చెప్తే జనం హర్షిస్తారు, ముఖ్యమంత్రి మాటల్ని విశ్వసిస్తారు. అలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడిన మాజీ ముఖ్యమంత్రి మీద అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. కానీ ఆడంబరాల కోసం అద్దు పద్దు లేని లెక్కలు చెప్తే జనం అనుమానించే పరిస్థితి వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో అంత పెద్ద మొత్తం వెచ్చించి ఫోటోలకి ఆయన ముఖ చిత్రం కోసం సీఎం ప్రచార యావతో ప్రయత్నం చేశారే అనుకుంటే మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తుందేంటి? ఈ ప్రభుత్వం ఏమైనా ప్రజాధనాన్ని కాపాడే ప్రయత్నం చేస్తుందా? ప్రజాధనాన్ని మరింతగా వృధా చేయడానికి తగ్గట్టుగా సాగుతోందా? తాజాగా vizagలో వివిధ ప్రైవేట్ హోటళ్ల యజమానులు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. తమకు బకాయిలున్న మొత్తాన్ని చెల్లించండి అంటూ కలెక్టర్కి బిల్లులు పంపిస్తున్నారు. ప్రైవేటు హోటళ్ళు కలెక్టర్లకి బిల్లు పంపించడం ఏంటి అంటే, ఇటీవల విశాఖలో నిర్వహించినటువంటి వివిధ కార్యకలాపాల సందర్భంగా Yoga Day, ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఇలాంటి సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా వివిధ శాఖల ఉన్నతాధికారులు vizagలో తిష్టవేశారు. ఆ సమయంలో అంతా ప్రైవేటు హోటళ్లను ఆశ్రయించారు. అత్యంత ఖరీదైన హోటళ్లలో బస చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి vizagలో అనేక గెస్ట్ హౌస్లు ఉన్నాయి. సర్క్యూట్ హౌస్ ఉంది, పోర్ట్ గెస్ట్ హౌస్ ఉంది, ఇతర అనేక సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. కానీ ప్రభుత్వ గెస్ట్ హౌస్ని పక్కన పెట్టి భారీ మొత్తాన్ని చెల్లించడానికి కూడా సిద్ధపడి ప్రైవేట్ హోటళ్లలో ఆయా సదరు పెద్దలు తిష్టవేశారు. దాని మొత్తం 90 కోట్ల రూపాయలు పైగా బిల్లు పెండింగ్లో ఉంది. ఆ 90 కోట్ల రూపాయలు చెల్లించండి అంటూ vizag జిల్లా కలెక్టర్కి వివిధ హోటళ్ల యాజమాన్యాల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయించుకోవడానికి ఇతర దానికి వృధా చేశారు అని చెబుతున్నటువంటి నేతలు ఇప్పుడు చేస్తుందేంటి? ఇలా డబ్బుల్ని, ప్రజాధనాన్ని హారతి కర్పూరంలా ఎవరో ప్రైవేటు వాళ్ళకి అర్పించేయడమేనా? Chandrababu నాయుడికి ప్రభుత్వ ఆసుపత్రులు అంటే గిట్టదు, ప్రభుత్వ రోడ్లు వేయడం అంటే గిట్టదు, అన్నీ పీపీపీ అంటారు అనుకుంటారు. కానీ చివరికే ఆయన ప్రభుత్వ గెస్ట్ హౌసుల్లో కూడా ఉండడానికి సుముఖత చూపడం లేదా అనే ప్రశ్న ఉదయిస్తుంది. ప్రైవేట్ గెస్ట్ హౌసులకే ఇంతంత మొత్తం బిల్స్ పెండింగ్లో పెడుతున్నారంటే ఎలా, ఏ రీతిన ప్రజాధనాన్ని వినియోగిస్తున్నారో చాటి చెబుతోంది. ఇది కేవలం హోటళ్ళకి సంబంధించినటువంటి బిల్లు మాత్రమే. ఇతర అన్ని రకాల బిల్లులు చూస్తే అది ఎన్ని వందల కోట్లు ఉంటుందో, ఎంత పెద్ద మొత్తం ఉంటుందో మనం ఎవ్వరూ ఊహించలేనంత మోతాదులో ఉండొచ్చు. ఇలా ప్రజాధనాన్ని అధికారికంగానే దుర్వినియోగం చేస్తూ ఒకవైపు ఏమో ప్రజల మీద భారీగా పన్నులు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల రోడ్డు ట్యాక్స్ మీద అదనంగా 10% సెస్ విధించారు. తాజాగా ల్యాండ్ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచుతూ ప్రజలందరి ఆస్తి పన్నులు పెంచబోతున్నారు. మనందరి ఆస్తి పన్నులు, ఇంటి పన్నుల్లో మరోసారి వడ్డన Chandrababu సర్కారు శ్రీకారం చుడుతోంది. ఇలా ప్రజల మీద భారీగా భారాలు వేస్తూ బాదుడే బాదుడు అన్నట్టుగా సాగుతూ రెండో వైపు వసూలు చేస్తున్న మొత్తాన్ని ఇట్లా ప్రైవేటు వాళ్ళ పరం చేస్తూ, అవసరం లేని చోట వృధాగా ఖర్చు చేస్తూ ప్రజాధనాన్ని మంచినీళ్లలాగా వెచ్చిచ్చేస్తున్నటువంటి వైనమే అత్యంత విస్మయకరంగా కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి నిందించినటువంటి వాళ్ళు అంతకుమించి వృధా చేసేస్తున్నటువంటి వైనమే విమర్శలకు తావిస్తోంది. మరి Chandrababu నీతులు చెప్పడమేనా, తాను చెప్పింది ఆచరించడానికి తగ్గట్టుగా పనితీరులో చూపుతారా? ఇదే జనాల్లో నుంచి వస్తున్నటువంటి ప్రశ్న.